ఇక్కడ మరి నెక్స్ట్ క్వశ్చన్, విక్రమాదిత్యగా పిలువబడిన గుప్తరాజు ఎవరు? ఫస్ట్ వన్ మొదటి చంద్రగుప్తుడు, సెకండ్ వన్ సముద్రగుప్తుడు, థర్డ్ వన్ స్కందగుప్తుడు, ఫోర్త్ వన్ రెండవ చంద్రగుప్తుడు. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. విక్రమాదిత్యగా పిలువబడిన గుప్తరాజు ఎవరు అంటే రెండవ చంద్రగుప్తుడు. విక్రమాదిత్యగా రెండవ చంద్రగుప్తుడు పిలువబడ్డాడు. అయితే మనం ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్లయితే వేదాలు అంటే తొలి వేద కాలాన్ని ఋగ్వేదం అంటారండి. అంటే ఋగ్వేద కాలాన్ని తొలివేద కాలం అని అంటారు. ఓకేనా, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే వేదం అంటే అర్థం వచ్చేసరికి పవిత్ర జ్ఞానం. వేదం అంటే పవిత్ర జ్ఞానం, పవిత్ర జ్ఞానం అని అర్థము. అలాగే భారతీయ ఆధ్యాత్మిక చింతనకు మూలాధారం ఏంటి అంటే ఉపనిషత్తులు. భారతీయ ఆధ్యాత్మిక చింతనకు మూలాధారం ఉపనిషత్తులు. అలాగే బ్రాహ్మణాలన్నింటిలోనూ పెద్దదైన బ్రాహ్మణం ఏంటి? శతపథ బ్రాహ్మణం. శతపథ బ్రాహ్మణం బ్రాహ్మణాలన్నింటిలో పెద్దది. అలాగే శుక్ల యజుర్వేదానికి సంబంధించిన బ్రాహ్మణం అన్నా కూడా శతపథ బ్రాహ్మణాన్నే అంటారు. మరి కృష్ణ యజుర్వేదానికి సంబంధించిన బ్రాహ్మణాన్ని తైత్తరీయ బ్రాహ్మణం అంటారు. తైత్తరీయ బ్రాహ్మణం అని అంటారు. ఇందులో మనము ఇంకొక విషయం ఏంటి అంటే పురాణాలు మొత్తం మనకి 18 ఉంటాయండి. వీటిని అష్టాదశ పురాణాలని అంటారు. ఉప పురాణాలు కూడా 18 ఉంటాయి. సో పురాణాలు 18, వీటిని అష్టాదశ పురాణాలుగా మనము చెప్పడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుందాం. ఎపిగ్రఫీ అంటే ఏంటి? ఫస్ట్ వన్ శాసనాల అధ్యయనం, సెకండ్ వన్ నాణేల అధ్యయనం, థర్డ్ వన్ భౌతిక అవశేషాల అధ్యయనం, ఫోర్త్ వన్ శాసనాలను అధ్యయనం చేయడం. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ఎపిగ్రఫీ అంటే శాసనాలను అధ్యయనం చేయడం. శాసనాలను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఎపిగ్రఫీ అని అంటారు. ఇది కూడా ఫస్ట్ ఆప్షన్ కూడా సేమ్ అండి. రెండు మనం ఏదైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే రెండు ఒకటే ఇచ్చాడు కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ ప్రాచీన చరిత్రను స్పృశించని గ్రీకు గ్రంథం ఏది? చని, చని అంటే కానిది. గ్రీకు గ్రంథం ఏది? Periplus of the Erythraean Sea, second one Ptolemy రచించిన Geography, third one Indica, fourth one Natural Historica. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Fourth one is the right answer అండి. న్యాచురల్ హిస్టారికా భారతదేశ ప్రాచీన చరిత్రను స్పృశించని గ్రంథము, చరిత్రను స్పృశించని గ్రంథం న్యాచురల్ హిస్టారికా. ఇక్కడ మనం మరికొన్ని పాయింట్స్ చూసుకున్నట్లయితే రామాయణానికి గల పేరు ఏది అంటే ఆది కావ్యం. ఆది కావ్యం అని రామాయణాన్ని అంటారండి. అలాగే రామాయణాన్ని గ్రంథకర్త ఎవరు అంటే వాల్మీకి. ఈ రామాయణంలోని భాగాలను కాండాలు అంటారు. కాండాలు, రామాయణంలోని భాగాలను కాండాలు అంటారు. వీటి సంఖ్య 7. 7 కాండాలు రామాయణంలో ఉంటాయి. ఆది కావ్యం రామాయణం వాల్మీకి రచించాడు. అలాగే మనకి మహాభారతంలో ఉన్న భాగాలను పర్వాలు అంటారు. మహాభారత భాగాలను పర్వాలు అంటారు. ఇవి ఎన్ని పర్వాలు అంటే 18 పర్వాలండి. ఈ మహాభారతాన్ని పంచమ వేదంగా కూడా మనం పిలుస్తాము. పంచమ వేదంగా పిలువబడిన ఇతిహాసం ఏది అన్నా కూడా మనము మహాభారతంగా చెప్పుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, స్వస్తిక్ చిహ్నం ఈ కాలం నుంచి కొనసాగుతూ వస్తుంది. ఫస్ట్ వన్ సంగం యుగం, సెకండ్ వన్ సింధు నాగరికత కాలం, థర్డ్ వన్ ఆర్యుల కాలం, ఫోర్త్ వన్ గుప్తుల కాలం. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. స్వస్తిక్ చిహ్నం అనేది సింధు నాగరికత కాలం నుంచి కూడా మనకు కొనసాగుతూ రావడం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం మాట్లాడుకున్నట్లయితే జైన మతంలో తీర్థంకరుల సంఖ్య ఎంత అంటే 24. జైన మతంలో ఉండేటువంటి తీర్థంకరుల సంఖ్య 24. జైన మతం యొక్క మొదటి తీర్థంకరుడు ఎవరు అంటే వృషభనాథుడు. జైన మతం యొక్క మొదటి తీర్థంకరుడు వృషభనాథుడు. 21వ తీర్థంకరుడు నేమినాథుడు. 21వ తీర్థంకరుడు నేమినాథుడు. మనం ఇక్కడ చివరి తీర్థంకరుడు 24వ తీర్థంకరుడు వచ్చేసరికి వర్ధమాన మహావీరుడు. 24వ వాడు వర్ధమాన మహావీరుడు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం. భారతదేశ చరిత్రపై వేద సంస్కృతి ప్రధాన ప్రభావం. ఫస్ట్ వన్ కుల వ్యవస్థ సుసంఘటితం కావడం, సెకండ్ వన్ భౌతికపరమైన ఆలోచనల వ్యాప్తి జరగడం, థర్డ్ వన్ సంస్కృతం అభివృద్ధి, ఫోర్త్ వన్ తత్వశాస్త్ర అభివృద్ధి. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి.
సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. భారతదేశ చరిత్రపై వేద సంస్కృతి ప్రధాన ప్రభావం ఏంటి అంటే కుల వ్యవస్థ సుసంఘటితం కావడం అండి. కుల వ్యవస్థ అనేది సుసంఘటితం కావడం. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది జాతరలో ఏది సరైనది? మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇచ్చారు. సో లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఐతరేయ బ్రాహ్మణం, సెకండ్ వన్ జైమిని బ్రాహ్మణం, థర్డ్ వన్ శతపథ బ్రాహ్మణం, ఫోర్త్ వన్ గోపథ బ్రాహ్మణం, ఫిఫ్త్ వన్ అన్నీ సరైనవే. సో మనం రైట్ సైడ్ చూసుకుంటే ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. అంటే ఇవి ఇలా కాదు ఫ్రెండ్స్. సో చెప్తాను చూడండి. ఐతరేయ బ్రాహ్మణం ఋగ్వేదందా, జైమిని బ్రాహ్మణం సామవేదందా, శతపథ బ్రాహ్మణం యజుర్వేదందా, గోపథ బ్రాహ్మణం అథర్వణ వేదమా, లేదా ఫిఫ్త్ వన్ అన్నీ సరైనవేనా? ఇవి మీరు కరెక్ట్గా చెప్పండి, ఇందులో ఏది సరైనది ఏది తప్పైనది అని. ఇందాకే చెప్పాను ఒక పాయింట్, అన్నీ సరైనవే. సో ఐతరేయ బ్రాహ్మణం అనేది ఋగ్వేదంలోది, జైమిని బ్రాహ్మణం అనేది సామవేదంలో ఉంది, శతపథ బ్రాహ్మణం అనేది యజుర్వేదంలో ఉంది, గోపథ బ్రాహ్మణం అనేది అథర్వణ వేదంలో ఉంది. సో ఇవన్నీ కూడా మనకి సరైనవే. ఇక్కడ మనం మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ చూసుకున్నట్లయితే జైనమత పవిత్ర గ్రంథాలు ఏంటి అంటే అంగములు అంటారండి. జైనమత పవిత్ర గ్రంథాలను అంగములు అంటారు. వీటి సంఖ్య మొత్తం 12 ఉంటుంది. 12 అంగాలు మనకి జైనమత పవిత్ర గ్రంథాలుగా ఉన్నాయండి. ఇంకో విషయం ఏంటంటే మనం మహారాష్ట్రలో ఎల్లోరా గుహలనైతే చూడగలం. అలాగే కర్ణాటకలో శ్రావణ బెలగొల, ఒరిస్సాలో ఉదయగిరి, రాజస్థాన్లో అబూ పర్వతంపై గల దిల్వారా ఆలయాలు, ఇవన్నీ కూడా మనకి జైన మత పవిత్ర క్షేత్రాలుగా చెప్పుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మౌర్యుల కాలంలో బానిసత్వము, వడ్డీ వ్యాపారము వాడుకలో లేవని తెలియజేసే గ్రంథం ఏది? First one Megasthenes Indica, second one కౌటిల్యుని అర్థశాస్త్రం, థర్డ్ వన్ జాతక కథలు, ఫోర్త్ వన్ పరిశిష్ట పర్వం. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి. First one is the right answer అండి. మౌర్యుల కాలంలో బానిసత్వము, వడ్డీ వ్యాపారము వాడుకలో లేవని తెలియజేసే గ్రంథం మొగస్తనీస్ రాసినటువంటి ఇండికా గ్రంథం. మొగస్తనీస్ రాసినటువంటి ఇండికా గ్రంథం. సో నెక్స్ట్ క్వశ్చన్, సూర్య సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ఫస్ట్ వన్ భాస్కరుడు, సెకండ్ వన్ ఆర్యభట్ట, థర్డ్ వన్ బ్రహ్మగుప్తుడు, ఫోర్త్ వన్ పై ఎవరు కాదు. సో కరెక్ట్ ఆన్సర్ మరి కామెంట్ చేసేయండి.
ఆర్యభట్ట సూర్య సిద్ధాంతాన్ని ఆర్యభట్ట ప్రతిపాదించారు. సో ఇక్కడ మనం మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్లయితే బౌద్ధ మత స్థాపకుడు ఎవరండి? గౌతమ బుద్ధుడు. బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు. ఓకే, బుద్ధుని యొక్క అసలు పేరు సిద్ధార్థుడు. ఈ రెండు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అలాగే మనం ఇక్కడ మరికొన్ని ముఖ్యమైన పాయింట్లు చూసుకున్నట్లయితే శౌక్య రాజ్య రాజధాని ఏది అన్నా కపిల వస్తు అని మనము చెప్పుకోవచ్చు. అలాగే బుద్ధుడు మొట్టమొదట ధర్మబోధ చేసిన ప్రదేశం ఏది అంటే సారనాథ్లోని మృగధావనం. ఇది మనకి ఉత్తరప్రదేశ్లో అయితే ఉంది. బుద్ధుడు మొట్టమొదట ధర్మబోధ చేసిన ప్రదేశం సారనాథ్లోని మృగధావనం ఉత్తరప్రదేశ్లో ఉంది. అలాగే ఇంకోటి ఏంటంటే బుద్ధుడు జ్ఞానోదయం పొందిన ప్రదేశం. ఫస్ట్ బుద్ధుడు జ్ఞానోదయం ఎక్కడ పొందాడు? గయాలోని బోధి వృక్షం బీహార్లో ఉందండి. ఇది గయాలోని బోధి వృక్షం కింద బీహార్లో అయితే తను జ్ఞానోదయం పొందాడు. ఆ తర్వాత మొట్టమొదటి ధర్మబోధ చేసిన ప్రదేశం సారనాథ్లోని మృగదావనం. అలాగే బుద్ధుడు మరణించిన ప్రదేశం కుషినగరం. ఈ మూడు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఇందులో మనకి ఇంపార్టెంట్ది ఏంటి అంటే బుద్ధుని బోధనలకు గల పేరు ఏంటి అంటే ఆర్య సత్యాలు, అష్టాంగ మార్గాలు. అలాగే బౌద్ధ మతంలో త్రిరత్నాలు మనకి. అలాగే బౌద్ధ మత గ్రంథాలు ఏంటి అంటే త్రిపీఠకాలు. అవి స్తుతపీఠకం, వినయపీఠకం, అభిధమ్మ పీఠకం. మరి బౌద్ధ మతంలోని త్రిరత్నాలు ఏవి అంటే బుద్ధుడు, సంఘమ, ధర్మము. ఓకేనా? సో ఇది మనకి important point. So next question, తంజావూరులోని బృహదీశ్వర లేక రాజరాజేశ్వర ఆలయాన్ని నిర్మించిన వారు ఎవరు? ఫస్ట్ వన్ మొదటి రాజరాజు, సెకండ్ వన్ మొదటి రాజేంద్రుడు, థర్డ్ వన్ రెండవ రాజరాజు, ఫోర్త్ వన్ మొదటి కులోత్తంగుడు. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. తంజావూరులో బృహదీశ్వర లేక రాజరాజేశ్వర ఆలయాన్ని నిర్మించిన వారు మొదటి Rajaraju. First one is the right answer. So next question, Mount అబులోని ప్రసిద్ధ దిల్వారా దేవాలయాన్ని ఎవరు కాలంలో నిర్మించడం జరిగింది? ఫస్ట్ వన్ మొదటి భీముడు, సెకండ్ వన్ ఒకటవ మూలరాజు, third one Jayasimha Siddharaju, fourth one రెండవ మూలరాజు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మీకు ఇక్కడ ఎక్కువ పాయింట్స్ చెప్తూ చెప్పడం నచ్చిందా లేదా నార్మల్గా చెప్పడం నచ్చిందా, ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి.
సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. మౌంట్ అబూలోని ప్రసిద్ధ దిల్వారా దేవాలయాన్ని మొదటి భీముడి కాలంలో అయితే నిర్మించడం జరిగిందండి. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ మనం మరికొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకున్నట్లయితే మౌర్యుల రాజధాని ఏది? పాటలీపుత్రము. మౌర్యుల రాజధాని పాటలీపుత్రం. ఓకేనా? అలాగే పాటలీపుత్ర గంగా శోనా నదుల సంగమ స్థానంలో అయితే ఉంది. మౌర్య సామ్రాజ్య స్థాపకుడు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు మౌర్య సామ్రాజ్య స్థాపకుడు. అలాగే కౌటిల్యుడు రచించిన గ్రంథం ఏది అంటే అర్థశాస్త్రము. కౌటిల్యుడు అర్థశాస్త్రాన్ని రచించాడు. అలాగే ఇండియన్ మాకియవెల్లిగా ఎవరు పేరు పొందారు అన్నా కూడా కౌటిల్యుడు. ఇండియా మాకియవెల్లి అనే పేరు కూడా మనకి కౌటిల్యునికి రావడం అయితే జరిగింది. ఇంకా మనం ఇంపార్టెంట్వి చూసుకున్నట్లయితే ఇక్కడ మనము బిందుసారుడు ఆదరించిన మతం ఏది అంటే అజీవక మతం అండి. బిందుసారుని కాలంలో తిరుగుబాటు జరిగిన ప్రాంతం ఏది అంటే తక్షశిల. తక్షశిల ఎవరి కాలంలో? బిందుసారుని కాలంలో తిరుగుబాటు జరగడం అయితే జరిగింది. అలాగే అశోకునికి బిరుదులు ఏవి అంటే దేవానాంప్రియ ప్రియదర్శి. అశోకుడికి బిరుదులు దేవానాంప్రియ ప్రియదర్శి. అశోకుడు మౌర్య చక్రవర్తుల్లో గొప్పవాడు. మౌర్య చక్రవర్తుల్లో గొప్పవాడు ఎవరు అంటే అశోకుడు. మౌర్య సామ్రాజ్య స్థాపకుడు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు. అయితే అశోకుని యొక్క బిరుదులు ఏంటి అంటే దేవానాంప్రియ ప్రియదర్శి. ఓకేనా? ఇవి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి ఇక్కడ. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే మత సాహిత్యంలో కనబడే శివుని మొట్టమొదటి రూపం ఏది? First one Pashupati, second one Rudra, third one Yogi, fourth one Maheshwari. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో ఆన్సర్ వచ్చరికి second one is the right answer అండి. మత సాహిత్యంలో కనబడే శివుని యొక్క మొట్టమొదటి రూపం రుద్ర అండి. ఓకేనా? సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ మనం చూసుకున్నట్లయితే మౌర్యుల కాలం నాటి రాగి నాణేలను మషాకా అంటారండి. మషాకా. మౌర్య కాలం నాటి రాగి నాణేలను మషాకా అంటారు. అలాగే స్త్రీలు చక్రవర్తికి అంగరక్షకులుగా ఉండేవారు అని పేర్కొన్న గ్రంథం ఏంటి అంటే ఇండికా. ఇండికాలో అయితే ఉంది స్త్రీలు చక్రవర్తికి అంగరక్షకులుగా కూడా ఉండేవారు అని. అలాగే స్త్రీలను గూఢచారులుగా నియమించేవారు అని పేర్కొన్న ఆధారం వచ్చేసరికి అర్థశాస్త్రం అండి. ఇవి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అశోకుని మనవడు ఎవరు అంటే సంప్రతి బిరుదు కలవాడు జైన అశోకుడు. ఓకేనా? సో హర్ష చరిత్ర గ్రంథకర్త ఎవడు అంటే బాణుడు. హర్ష చరిత్ర గ్రంథకర్త బాణుడు.
సో ఇవి అయితే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలాగే ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ ఒకరిద్దరిలో షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.